కాళ్ళకి దండం పెట్టి ఇది ఇది అని పెద్ద ఇంటలెక్చువల్లా ఫీల్ అవుతున్నారు. రేపు పొద్దున పదవులు పోతే మీ బతుకులేంటి? మీరు ఎక్కడ ఉంటారు? రేపు మీ పదవులు పోయినాయి, మీరు అసలు ఎక్కడ పదకొండు గంటలకి ట్రెండ్ మొదలైతే ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో
చెప్తున్నారు కదా, జ- జగనన్నతోనే ఉంటాం, పదవి ఉన్నా లేకపోయినా అని అంటున్నారు కదా, పేర్ని నాని గారు కావచ్చు.
రేపు ఉంటారండి. రేపు వీళ్ళంతా ఏంటంటే కలుపు మొక్కలు, ఎటుంటే అటు పోతారు. అందరూ అంటారు అలాగే, మేము ఉంటాం, మేము ట్రావెల్ చేస్తాం. ఇవన్నీ ఉత్తమాటలు. అసలు ఏంటి నీ నీ చరిత్ర ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి ప్రతి ఒక్కడు. రేపు ఎలక్షన్లో మేము ఇవన్నీ మాట్లాడతాం. అభివృద్ధి ఏది రాష్ట్రంలో?
సరే, ఆ, ఇప్పుడు వైసీపీలో మీరున్న ఆ ఫోర్ ఫైవ్ మంత్స్ ఆ తక్కువ స్పాన్లో అంటే జగన్ గారితో ఆ,
నేను వైసీపీలో పదకొండేళ్ళు ఉన్నానండి. ఈ దిక్కుమాలిన ఎదవలు చేసిన పని వల్ల నాలుగు నెలల్లో నేను బయటకు వచ్చాను.
ఉమ్, వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. ఆ ఆ స్పాన్లో మీకు జగన్ గారితో ఉన్న రిలేషన్ ఏంటి, సీఎం గారితో?
ఆయనతోటి రిలేషన్ ఇలాగ మాట్లాడితే ఈడేంటి మనల్ని దాటి ముందుకు వెళ్తున్నాడు, వీడిని ఎలాగైనా పక్క తోయాలి. ఎవరు గారు ఇప్పుడు అక్కడ పిల్లర్స్ ఉన్నారు, సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఇది ఇంకొక ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి పాదాల మీద నీళ్లు పోసి నీ బాంచని కాలు మొక్కితే నీ బాంచను. దాంట్లో కొంత గొప్ప ఏంటంటే విజయసాయి రెడ్డి గారు ఒక ఆయన ఎలక్షన్ సంబంధించినటువంటి అన్నీ ఆయన ద్వారానే జరిగేవి. ఏదో అపోజిషన్ ఉన్నప్పుడు, రూలింగ్ ఉన్నప్పుడు ఆయన అక్కడ లోటస్ పాండ్లో కూర్చుని మొత్తం ఇలా చేయాలని, అలా చేయాలని, ఇలా చేయాలని ఆయనతోటి ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది మాకు. తప్పితే ఇంకెవడు పని చేశాడండి అక్కడ? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎలా ఉన్నా అనే ఒక మాట అంట, ఆయన పనిచేసినట్టు వీళ్ళు ఎవడైనా పనిచేశాడా?
మీకు పదవి రావడంలో
లక్షల్లో ఉన్న జనాల మధ్యలోకి మేము వెళ్ళి మైక్ తీసుకుని మేము మాట్లాడాం. ఎవరు ప్రతి ఒక్కడు రూముల్లో కూర్చుని తలుపులు వేసేసుకుని తాళాలు పెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టి బూతులు మాట్లాడటం కాదండి, జనాల్లోకి వెళ్ళి నిలబడి మాట్లాడాలి. అది దమ్మున్న గుండె. అది అది విజయసాయి రెడ్డి గారు మేము ఉన్నప్పుడు ఈ ఈ ఊరు వెళ్ళాలి, ఇక్కడ మీటింగ్ మాట్లాడాలి, ఇక్కడ మీటింగ్ మీటింగ్ మాట్లాడాలి, ఇలాంటివి ఉండే. ఎక్కువ విజయసాయి రెడ్డి గారితో ఇతను అటాచ్మెంట్లో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి తోటి అటాచ్మెంట్లో ఉన్నాడు. ఇతను తోసేయాలి బయటికి. మీరు తోయటం ఏంట్రా, నేనే పోతున్నాను బయటికి, ఇంత నీచంగా నా మీద ఎలిగేషన్ వేశారు, నేనే రాజీనామా చేసి ప్రెస్ క్లబ్లో బయటకు వచ్చేవాడు. ఎవడైనా లౌక్యంలో యాక్ట్ చేస్తే నాకు లౌక్యం లేదు. లౌక్యం ఉన్నవాడు నేను అది కూడా రెడ్డి అయి ఉంటే, నేను కాపు కమ్యూనిటీ నుంచి వచ్చా, చెప్పుకున్న కులం గురించి ఎప్పుడు చెప్పండి నేను.
అదే అదే సార్, అవును చెప్పలేదు.
అది అదే రెడ్డి అయి ఉంటే నేను అక్కడే ఉండేవాడిని జీవితకాలం.
మీరు వెళ్తారన్నా సరే వెళ్ళనిచ్చేవాళ్ళు కాదేమో.
అదే పంపించరు.
ఆ, అంటే మీకు ఆ చైర్మన్ పదవి రావడానికి అంటే ఆ, సరే సీఎం గారిది సపోర్ట్ ఉంటుంది.
అది
దాని తర్వాత అంటే మీకు బాగా సపోర్ట్ చేసిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు.
విజయసాయి రెడ్డి.
ఉమ్.
వీళ్ళు వీళ్ళందరూ ఎవరు లేరు సార్. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు చైర్మన్ అయ్యి ఉన్నాడు అంతే, బోర్డు లేదు. మేము ఉన్నాం బోర్డు. బోర్డులో ఇది ఇలా ఎందుకు చేశారు, అది ఇలా ఎందుకు చేశారు, నువ్వు ఇక్కడ సంతకం పెట్టావేంటి, నువ్వు అక్కడ ఇలా పెట్టావేంటి, నువ్వేంటి అని అంటే ఇంకెందుకు మనకు బొంగు బొంగు ఇంకెందుకు మేము మేము ఎందుకు నీకెంత ఊడిగా నీకెంత పాలేరా?
ఇష్టం లేకపోతే వచ్చి వస్తాయి కదా మాటలు.
నీ మంది మార్పులం చెప్పిన మాటలనేసి మమ్మల్ని స్వచ్ఛంగా ఉండేవాళ్ళు మా మీద బురదలు చల్లుతావా? నీ నీ రాజకీయ జీవితం సమాప్తం, నీ పార్టీ అంతం. నా నన్ను కదిపావు నువ్వు. నీ నీ నేను ఎంత బాధపడి ఉంటాను, నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది, నేను ఎన్ని రకాల క్షోభకు గురయ్యాను, ఆ క్షోభంతా రేపు నువ్వు అనుభవిస్తావు. ఇదే నా శాపం.
రో రోజా గారికి ఏం చెప్తారు సార్ ఆ విషయంలో? ఆ విషయం అప్పుడు బాగా ఇది అయిపోయారు మీ మీద, అంటే <clears throat> ఆయన ఇట్లా చేశారు అట్లా చేశారు, నేను అసలు మేము ఇలా చేస్తాడు అనుకోలేదు, ఏదేదో మాట్లాడేస్తారు ఆవిడ.
ఏం చేశారండి? ఏమన్నా దాన్ని చేయబట్టుకున్నామా? దాంతో శృంగార క్రీడలు ఏమైనా చేశారా? లేకపోతే దాన్ని ఏమన్నా నాశనం చేశారా? ఇప్పుడు మీరు టీవీలో చూడండి, ఒక ఎస్ఐ ఒక బొమ్మ ఏదో ఒకటి వేస్తారు. ఏమంటే మీరు ఈ పని చేయాలంటే మీరు నాతోటి పడుకోవాలంటది అంటాడు ఇతను. నేను అలా పడుకోనండి అంటది. అలాంటివి ఏమైనా ఉన్నాయి మా మీద? లేవు కదా. మా మీద లేని వాళ్ళు చేసుకున్న ఎడిటింగ్ కరెక్ట్గా లేదు. ఆఫీస్ మెట్ల మీద నిలబడ్డానండి, వర్షంలో తడిశానండి, మీరు రావట్లేదండి అన్న దాని మాటల్ని తీసుకుని నువ్వెవరమ్మా అసలు? వర్షం మెట్లలో తడుస్తున్నావు, నువ్వేమో నేను గజగజ వణుకుతున్నాను, మీరు ఇదేనా అని అన్నప్పుడు మరి నువ్వెందుకు పృథ్వీ గారిని ప్రొవోక్ చేస్తున్నావు అలాగా? మీరు అందరూ చేసిన గేమ్ ప్లానేగా ఇది నా మీద పెట్టింది. నా మీద ఎవడైనా అడిగేటప్పుడు
అంటే మీరు ఎదుగుతున్నారని కదా అప్పుడు ఆ స్పాన్లో
ఏమంటే నేను ఒకటే అండి, వెంట్రుక ముక్కతో సమానం నీ ప్రభుత్వం. నా నాకు ఇచ్చిన పదవిని నేను అన్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉన్నా ఆయన దగ్గర.
చాలా చాలా తక్కువ మందికి వస్తుంది.
ప్రపంచంలో ఎవరికి దొరకని గొప్ప అదృష్టం ఏదైనా ఆస్కారం మించి అవార్డు ఎవరో దొరికిందంటే పృథ్వీరాజు. అది ఒక జగన్ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అది ఒక మార్గదర్శకం జగన్ని పెట్టారు అంతే.
అలా రాసి పెట్టి ఉండాలండి ఆ పదవి రావాలంటే.
వెంకటేశ్వర స్వామి రాసి ఉంది, విధిలిఖితం దైవ నిర్ణయం. ఎక్కువ ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళు కొన్ని సంవత్సరాలు దూరం ఉంటారు. తర్వాత నేను వెళ్ళాను గుడికి, అద్భుతమైన మొన్న ఈ మధ్య వెళ్ళాను, అద్భుతమైన ఆదరణ అందరూ. వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏమన్నా పృథ్వీ గారు ఇది దీంట్లో నేను ఉన్నా, దీంట్లో మేము దోచుకోవాలనుకుంటున్నాం, మీరు అడ్డం, మీరు వెళ్ళిపోండి, మేము మెంబర్స్ని కూడా కొనుక్కుంటాం డబ్బులు ఇచ్చి. S V B C chairman is the representative for board member, దాంట్లో కూడా అతను వెళ్ళొచ్చు ఎక్సెప్షియో లాగా, అఫిషియో మెంబర్ దాంట్లో. అది కూడా నాకు లేదన్నారు. అంత కరాఖండిగా అంత ఇదిగా అతను అర్థమైపోయింది అప్పుడే, ఇది అనవసరం రానైనా, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళందరూ ఒక దోచుకోవటం ఇదిలో ఉన్నారు.
అప్పుడే మీకు అర్థమైపోయిందా కావాలని ఇది చేస్తున్నారు?
మనకేంటంటే అండ కొండ దండ ఉండాలి, ఏమీ లేవు.
భగవంతుని నమ్ముకున్నాం, మన ధైర్యాన్ని నమ్ముకున్నాం, ఆత్మవిశ్వాసం పోగొట్టుకోను. నీచంగా నేను కింద స్థాయిలోకి వెళ్ళి మాట్లాడను, అది నా క్రెడిబిలిటీ.
వైసీపీ గుడ్ బై చెప్పేసిన తర్వాత జనసేనలోకి వచ్చే ముందు పవన్ గారితో మీకు ఒక మీటింగ్ అయితే జరిగింది. అప్పుడు అంటే అంటే ఆ ఫస్ట్ మీటింగ్లో మీతో అన్న మాట ఏంటి సార్?
చాలా మీటింగ్ జరిగింది. ఒకటే అన్నాడు, పృథ్వీ గారు ఫ్యూచర్ రాజకీయ నాయకులు మీరు, నేను గట్టిగా కష్టపడండి, పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, పార్టీ ఏదైతే ప్రజల కోసం చేస్తుందో ఆ కార్యక్రమాలన్నీ వివరించండి, మీ మీ గురించి నాకు తెలుసు, you are genuine, you are a white paper they wrote అంతే అని ఇలాంటి మాటలు చెప్పారు.
మీ ఇష్టమైన
ఆయన చెప్పిన సిద్ధాంతాలు నాకు నచ్చింది ఏంటంటే, పాతిక కేజీల బియ్యం కోసం మనం అరువులు దాచొద్దు, పాతికేళ్ళ మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం చూద్దాం,
మీ ఇష్టమైన నాయకుడే అలా అనేసరికి మీకు ఇంకా బలం వచ్చింది,
బలం వచ్చింది. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు తాకనేమో అంటే మీరు ఏమైనా గేటు దగ్గర ఎమ్మెల్యేలే కదా, గురకా పనులు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే గేట్ మ్యాన్ల కింద ఏమైనా పని చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే మీకేంటి మీకేంటి బాధ? ఇంకోటి అంటాడు, why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి అన్నప్పుడు హాయిగా గుండెల మీద చేసి కూర్చోండి. మీకు రానప్పుడు you are feeling insecurity, మీకు దమ్ము ధైర్యం లేదు.
దానికోసం అంటారా one one why not one seventy five project?
Why not one set why need A P Jagan అన్నారు. మళ్ళీ కొత్తగా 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 ఒకటి కార్యక్రమం పెట్టారు, అది why need A P Jagan అంటే మంత్రులు బూతులు మాట్లాడటానికి, బటన్లు నొక్కటానికి, సంక్షేమం అని అంటున్నారు అదేమి కాదని దాన్ని మాయ చేయటానికి, ఇలాగ దోచుకోవటానికి, దాచుకోవటానికి, లండన్ వెళ్ళటానికి, ఇవన్నీ needs. Why A P needs Pawan Kalyan, why A P needs Chandrababu, why A P needs Chandrababu and Pawan Kalyan అంటే, why A P needs Pawan Kalyan అంటే నేను మూడు ముక్కలు చెప్తాను.
అదే మీ నినాదమా?
అద్భుతమైన పేద ప్రజలకి సంక్షేమం ఇవ్వటానికి జగన్ ఇది పవన్ కళ్యాణ్ రావాలి. అద్భుతమైన పథకాలతోటి రాష్ట్రం ముందుకు పోవాలంటే పవన్ కళ్యాణ్ రావాలి. అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలంటే రెండు జెండాలు ఏకమవ్వాలి. ఈ నినాదం నేను ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచి అడుగుతున్నా, మొన్న కలిసిన రెండు జెండాలు. ఈ రెండు జెండాలు శాంతికి, పురోగభివృద్ధికి
మీరు అప్పుడు చెప్పిందే ఇప్పుడు మొన్న బాబు గారు అరెస్ట్ అయినప్పుడు
నాందికి నాంది. బాబు గారు బయలుదేరుతున్నప్పుడు మేము చూసామండి, పద్నాలుగు లక్షల మంది ఏకదాటిగా ఉన్నారు ఆయన వెనకాల. ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు నలభై ఐదుకి బయలుదేరితే అక్టోబర్ నవంబరు ఒకటో తారీఖు రెండు గంటలకి ఆయన కరకట్ట దగ్గరికి చేరాడు. ఇంట్లోకి వెళ్ళేటప్పటికి మూడు అయింది. అది క్రెడిబిలిటీ ఆఫ్ చంద్రబాబు నాయుడు.
పదిహేను గంటల సుదీర్ఘ ప్రయాణం కార్లో.
వీళ్ళు ఏదే పడితే అది మాట్లాడితే మనం ఏం చేస్తామండి? నరం లేని నాలుగు ఏదైనా వాగిస్తే, ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళకి ఏంటంటే బూతులు యూనివర్సిటీ ఉంది కదా, దాని లోపలికి వెళ్తారు, బయటకు వస్తారు. ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు దొంగతనాలు నేర్చుకోండి ఇక్కడ అని ఉంటుంది.
Why YCP spokes persons like ఇప్పుడు ఎవరైతే ఫైర్ బ్రాండ్స్ ఉన్నారో వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని అంటే ఆ, మీరేంటి గట్టిగా మాట్లాడరు, తిట్టరేంటి అనే వస్తాయా మీ మధ్య అప్పుడు?
ఫైర్ బ్రాండ్స్ ఎవరు ఉన్నారంటే దాంట్లో?
ఎందుకంటే మీరు- అంటే ఇప్పుడు ఫైర్ బ్రాండ్స్ అంటే మీరు చెప్పినట్టుగా బూతులు తిట్టేవాళ్ళు.
బూతులు తిట్టేవాళ్ళు పనికిరానివాడు ఒకడు ఉన్నాడు, ఆ వెంకటరెడ్డి అన్నవాడు ఒకడు. ఆడు ఏం మాట్లాడతాడు ఆడికి తెలీదు, ఆడి గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంకొక అతను పిల్లిగడ్డం ప్రసాద్ అని ఉంటాడు, ఆయన ఏదో పెద్ద అనలిస్ట్ లాగా నేను విశ్లేషణ చేశాను, నేను అది ఇది అంటాడు. వీళ్ళు ఎన్ని వాగినా కూడా వచ్చేది మిశ్రమ ప్రభుత్వం, ఎన్ని మాట్లాడినా కూడా.
టీడీపీ జనసేన ఇప్పుడు కలిసిపోయి రెండు కలిసి పోటీ చేస్తే వచ్చే ఎన్నికల్లో అంటే ఆ, వాళ్ళ ఉంటది కదా సార్, అంటే పార్టీ పరంగా మీరు జనసేన నుంచి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు రెండింటికి కలిపి?
అవును. రెండింటికి కలిపి దగ్గర దగ్గరగా నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై స్థానాలు గెలుచుకుంటారండి, పద్దెనిమిది పార్లమెంట్ సీట్లు రెండు జెండాల కలయిక వల్ల.
ఉమ్. మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు సార్?
నేను ఇంకా అధిష్టానం ఆదేశించలేదండి.
ఏదో వచ్చింది సార్ వార్త, మీరు ఎక్కడి నుంచో పోటీ చేస్తున్నారు.
ఆ, నువ్వు వస్తే చోడవరం నుంచి నిలబడతా.
చోడవరం నుంచి.
లే లేదంటే అనకాపల్లి బెల్లం మీద నిలబడతా.
చోడవరం అంటే కరణం ధర్మశ్రీ.
కరణం ధర్మశ్రీ. లేదంటే జోగి రమేష్ మీద నిలబడతా.
అంటే మీకు అక్కడ సామాజిక వర్గ పరంగానే సార్, అంటే పర్టికులర్ చోడవరం?
పర్టికులర్గా మా ఇంటి పేరు ఉన్నవాళ్ళు, మా ఇంటి పేరు బలిరెడ్డి, నలభై ఐదు వేల మంది ఉన్నారు.
ఆ, ఎక్కడ చోడవరంలో?
చోడవరం. ఇంకేం కావాలండి?
ఆ,
ఇప్పుడు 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 వీడి వీడికంటే దరిద్రాలు ఉన్నాయి. మా మేము క్లీన్గా వెళ్తాం. సినిమా వాడు డబ్బులు సంపాదించుకున్న దాంట్లో నిజాయితీ ఉంది, నీతి ఉంది, జిఎస్టీ కడతాం, కష్టం ఉంది. మీలాగే మేము దోచుకుని దాచుకోవట్లేదు. కాబట్టి మేము వెళ్ళి ప్రచారం చేసిన ప్రజలు హ్యాపీగా ఆదరిస్తారు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం. అధిష్టానం ఆదేశించి ఇక్కడ నిలబడండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.